జూబ్లీహిల్స్ ను అభివృద్ధి చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ తీసుకున్నారని మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. ఉప ఎన్నిక ప్రచారంలో భాగంగా మధురానగర్లో పాదయాత్ర చేసిన శ్రీహరి కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్న అభివృద్ధి పనులతో గెలుపు తమదేనని ధీమా వ్యక్తం చేశారు. జూబ్లీహిల్స్ అభివృద్ధి చేసుకునేందుకు మంచి అవకాశం వచ్చిందని, అధికార పార్టీకి అండగా నిలిస్తే నియోజకవర్గ సమస్యలు పరిష్కరిస్తామంటున్న మంత్రి వాకిటి శ్రీహరితో ETV ముఖాముఖి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో మంత్రి వాకిటి శ్రీహరి పాల్గొన్నారు. ప్రజల నుంచి స్పందన ఎలా ఉందనే విషయాన్ని ఆయన మాటల్లో తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు, ప్రచారం ఎన్నికల ప్రచారంలో స్పందన ఎలా ఉంది ఏంటి సార్?
ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. నూటికి నూరు శాతం మూడు సార్లు అవకాశం ఇస్తే కూడా ఇక్కడ చిన్న కాలువ కానీ, కరెంటు వైర్ కానీ, శానిటేషన్లో మిగతా విషయాలు కానీ, ఎక్కడ చెత్త కుప్పలు అక్కడ కానీ, లేదా అంతకంటే ముఖ్యమైనది త్రాగునీటి సమస్య కానీ ఏది కూడా క్లారిటీ క్లియర్ కాలేదు. ఖచ్చితంగా మేము ఈ రెండు నెలల నుంచి ఇప్పటికే ఇప్పటికే దాదాపు నాకున్న అనుభవం ప్రకారంగా నూరు నూట యాభై కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేశాం. ఇంకా ఐదారు వందల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ జరిగితే తప్ప ఈ బాగుపడే పరిస్థితి లేదు జూబ్లీ. ఖచ్చితంగా ఒక మంత్రిగా మాట ఇస్తున్నాం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోండి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోండి. ఖచ్చితంగా నవీన్కి ఓటేసి ప్రభుత్వం మూడేళ్ళు ఉంటుంది. ఆ మూడేళ్ల ప్రభుత్వంలో
ఎలక్షన్ కూడా దగ్గర పడుతుంది. మన కాంగ్రెస్ శ్రేణులతో సమన్వయం ఎలా జరుపుకుంటున్నారు సార్? కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు అదంతా కూడా సమన్వయం పరుచుకోవడంలో కానీ, ఈ ఓట్లను పోలింగ్ బూత్ వరకు తీసుకెళ్లే వరకు కూడా కింద స్థాయి నుంచి మొత్తం మానిటరింగ్ ఎలా ఉంది?
ఓటర్ మ్యాపింగ్ మా దగ్గర ఉంది. మా తన సమర్థవంతమైనటువంటి నాయకత్వం ప్రతి ఐదైదు బూతులకు ఐదైదు మంది చొప్పున ఉన్నారు. ఖచ్చితంగా ప్రతి ఓటు ఇక్కడ ఎవరు ఉన్నారు, ఎవరు లేరు, ఇక్కడ నుంచి ఎక్కడికి పోయారు, ఎక్కడ ఉంటారు, ఎక్కడ నివసిస్తున్నారు, వారి స్థితిగతులేంది, వాళ్ళు పడుతున్న ఇబ్బందులేంది, వాళ్ళు మురికి కాలువలో పడుతున్న ఇబ్బందులేంది, లేదా వాళ్ళకి సంబంధించినటువంటి ఇండ్ల మీద పోయిన వైర్ల ఇబ్బంది ఏంది, శానిటేషన్ ఇబ్బంది ఏంది, మధ్యరాత్రి మూడు గంటలకు నీళ్ళు వస్తున్న సందర్భం ఏంది. నేను కోరుతా ఉన్నా ఓటర్ల మహాశయులందరినీ కూడా మూడు సమ మూడు టర్ములు అవకాశం ఇచ్చినా కూడా మీరు మూడు గంటలకు లేచి నీళ్ళు పట్టుకునేటువంటి విధానం కరెక్టా, లేకపోతే ఈసారి మేము వచ్చిన తర్వాత ప్రతిరోజు నీళ్ళు వచ్చేది కరెక్టా, మీరు నిర్ణయం చేసుకోవాల్సింది ఓటర్ మహాశయులారా. మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్న ఒక అవకాశం ఇప్పుడు ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వండి. విద్యా విషయం కానీ, వైద్యం విషయం కానీ, శానిటేషన్ విషయం కానీ, ఇతరత్ర పిల్లల భవిష్యత్తు విషయం కానీ ప్రతిదీ కూడా కాంగ్రెస్ పార్టీ నిర్ణయాత్మకమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు పోతా ఉంది.
ప్రధానంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో రానున్న మూడు సంవత్సరాలు ఎలాంటి పనులు మీరు చేయాలనుకుంటున్నారు?
నిజంగా కూడా జూబ్లీ హిల్స్ నియోజకవర్గాన్ని నేను దూరంగా చూసినప్పుడు జూబ్లీ అంటే సంపన్నుల నియోజకవర్గం అనుకున్నాను. ఇక్కడ వచ్చిన తర్వాత అర్థమైంది ఎనభై శాతం అంతా కూడా మాసు ప్రజలు, కష్టం చేసుకుని తినే ప్రజలు. ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నా. ప్రతి ఇంటికి పోతే కూడా ఇంట్లో అడిగినప్పుడు అమ్మా మీకు సన్నబియ్యం వస్తుందా అంటే సంతోషంగా వాళ్ళు బియ్యం తెచ్చి చూపిస్తూ ఉన్నారు, సన్నబియ్యం వస్తుంది అని అన్నారు. మరి ఎందుకో ఆలోచన రాలే కదా మూడు టర్మ్లో అవకాశం ఇచ్చినప్పుడు సన్నబియ్యం ప్రతి ఇంటికి ఇవ్వాలి, ఓన్లీ పెద్దోళ్ళు డబ్బున్నోళ్ళు తినాలనా? ఈరోజు ప్రతి బీదవాళ్ళు ఖచ్చితంగా రంజాన్కో బక్రీద్కో లేదా దసరా దీపావళి ఉగాదికో క్రిస్మస్కో తినేటువంటి సోనా మసూరి సన్న బియ్యాన్ని ఈరోజు ప్రతి ఇంట్లో ప్రతి వ్యక్తికి ఆరు కిలోల చొప్పున ఇచ్చేటువంటి సందర్భం వచ్చిన ఈ ఈ ఆనందం తట్టుకోలేకపోతా ఉన్నాం. ఇది కాంగ్రెస్ పార్టీకించి మాత్రమే సాధ్యం. ఈరోజు దాదాపు గ్రామీణ వ్యవస్థలో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో హండ్రెడ్ పర్సెంట్ ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఆరు వందల ఇండ్లు అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి నూట డెబ్బై ఆరు కోట్ల రూపాయలతో ఇండ్లు కట్టించే కార్యక్రమం. ఆ రోజు కట్టించిన ఇందిరమ్మ ఇండ్లే ఈ రోజు మళ్ళీ రా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు, ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఇండ్ల విషయం కానీ, పెన్షన్ల విషయం కానీ, లేదా నూటికి నూరు శాతం కొత్త రేషన్ షాపుల విషయం కానీ, సన్న బియ్యం విషయం కానీ, మా మహిళా తల్లులు బస్సులో ఫ్రీగా పోయే విషయం కానీ, ఏ విషయం తీసుకున్నా కూడా పేదోనికి తాకుతుంది, పేదోని దగ్గరికి వెళ్తూ ఉంది. కాబట్టి పేద ప్రజానికం అంతా కూడా ఈ వెనుకబడ్డ స్థానానికి సంబంధించిన ఈ జూబ్లీ హిల్స్లో ఇంకా ఐదారు వందల ఎనిమిది వందల కోట్ల రూపాయల అభివృద్ధి జరిగితే తప్ప ఒక రూపురేఖలు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి అది రూలింగ్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ నుంచే సాధ్యం, కాంగ్రెస్ పార్టీ మాత్రమే చేయగలుగుతుంది. కాబట్టి వాళ్ళందరూ కూడా ఏకదాటిపై ఉన్నారు. పదకొండు తారీఖు రోజు రెండో వరుసలో ఉన్నటువంటి నవీన్ యాదవ్కి పెద్ద ఎత్తున ఓట్లేస్తారు. పద్నాలుగు తారీఖు కౌంట్ అవుతుంది. పదిహేను తారీఖు నుంచి నవీన్ యాదవ్ని పనికి వంగబెడతాం. నూటికి నూరు శాతం ఐదు నుంచి ఆరు వందల కోట్ల రూపాయలు ఈ మూడేళ్లలో ఖర్చు పెట్టించే బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నా.
ఇది వాకాటి శ్రీహరి పాదయాత్ర చేస్తూ ఇంటింటికి వెళ్ళి ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు వివరిస్తున్నారు. మరోవైపు పూలు పళ్ళు వ్యాపారులతో కూడా మాట్లాడుతున్నారు. రానున్న మూడు సంవత్సరాలు కూడా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని ఆయన చెబుతున్నారు. వీడియో జర్నలిస్ట్ దాస్తో సూరిబాబు, ETV న్యూస్, జూబ్లీహిల్స్ నుంచి.